Alaska వారం రోజుల క్రితం వరకు జస్ట్ america కు russia విక్రయించిన ప్రాంతం మాత్రమే. ప్రస్తుతం ప్రపంచాన్ని మునివేళ్లపై నిలబెట్టేంత ఉత్కంఠకు కేర్ ఆఫ్ అడ్రస్. Alaska సమావేశంలో ఏం జరగబోతుంది? అధినేతల భేటీలో ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి? సుదీర్ఘ యుద్ధానికి ఎలాంటి ముగింపు దొరుకుతుంది? అసలు ఈ యుద్ధానికి ముగింపు ఉందా లేదా? ఇలా ఒకటేంటి, ఎన్నో ప్రశ్నలు ప్రపంచాన్ని ఉత్కంఠకు గురిచేస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి టైంలోనే ట్రంప్ నుంచి సీరియస్ వార్నింగ్ వచ్చింది. Alaska సమావేశాన్ని ప్రభావితం చేయబోతోంది కూడా అదే. ఆ వివరాలు టాప్ స్టోరీలో చూద్దాం. యుక్రెయిన్ russia మధ్య కాల్పుల విరమణకు ట్రంప్ తన దూకుడునే నమ్ముకున్నారు. యుక్రెయిన్తో యుద్ధాన్ని ఆపకపోతే రష్యాపై ఆంక్షలు విధిస్తామని హెచ్చరించారు. అంతేకాదు, పశ్చిమ దేశాలతోనూ ఒత్తిడి చేయించారు. చివరికి మాస్కోకు అల్టిమేటం జారీ చేశారు. అయినా russia యుక్రెయిన్ యుద్ధాన్ని ట్రంప్ ఆపలేకపోయారు. ఆ తర్వాత రెండు దేశాల అధినేతలతో పలుమార్లు ఫోన్లో సంప్రదింపులు జరిపినప్పటికీ ఎలాంటి ఫలితం దక్కలేదు. russia యుక్రెయిన్ మధ్య చర్చలకు ప్రయత్నించినప్పటికీ ముందుకు సాగలేదు. ఇరు దేశాలు తమ డిమాండ్లకు కట్టుబడి ఉండడమే అందుకు కారణమైంది. దీంతో నేరుగా పుతిన్తోనే చర్చలు జరిపేందుకు సిద్ధపడ్డారు. అందుకు Puthin కూడా ఓకే చెప్పడంతో Alaska సమావేశం షెడ్యూల్ అయింది. దీంతో సుదీర్ఘ యుద్ధానికి ముగింపు పడే అవకాశాలు ఉన్నాయన్న ఆశలు కలిగాయి. కానీ ట్రంప్ ఆ అవకాశాలు లేకుండా చేసినట్లు కనిపిస్తోంది. పుతిన్ను మరోసారి రాంగ్ గా డీల్ చేయడమే అందుకు కారణం. జర్మనీ రాజధాని బెర్లిన్లో Germany chancellor Friedrich Merz, Ukraine అధినేత zelensky సంయుక్తంగా యూరోపియన్ యూనియన్ సభ్య దేశాల అగ్రనేతలతో వర్చువల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారితో ట్రంప్ సైతం వర్చువల్ గా భేటీ అయి russia యుక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావించారు. అలస్కాలో పుతిన్తో భేటీ సవ్యంగా సాగుతుందని భావిస్తున్నా. యుద్ధాన్ని ఆపోబోమని Puthin గనక చెబితే russia తీవ్ర పర్యవసనాలను ఎదుర్కోక తప్పదు. రెండో దఫా ఆంక్షలను విధించాల్సి ఉంటుంది. ఒకవేళ భేటీ సత్ఫలితాలనిస్తే వెంటనే Puthin zelensky ల మధ్య భేటీని నిర్వహించేందుకు సిద్ధపడతా. ఇరువురి భేటీలో నన్ను అనుమతిస్తే నేను భాగస్వామినవుతా అని ట్రంప్ పేర్కొన్నారు. వర్చువల్ భేటీలో zelensky సహా యూరోపియన్ యూనియన్ సభ్య దేశాల అగ్రనేతలతోనూ ట్రంప్ మాట్లాడారు. zelensky తో వర్చువల్ భేటీ అద్భుతంగా సాగిందని ట్రంప్ అన్నారు. ఆ తర్వాత జరిగిన మీడియా సమావేశంలోనూ పుతిన్ను బెదిరించే ప్రయత్నం చేశారు.
Will Russia face any consequences uh, if Vladimir Putin does not agree to stop the war after your meeting on Friday?
Yes, they will. Yeah.
What will the consequences be?
There, there will be consequences.
Sanctions, tariffs?
There will be, I don't have to say, there will be very severe consequences. Yes.
అలస్కాలో పుతిన్తో భేటీకి మరికొద్ది గంటలే మిగిలి ఉండగా ట్రంప్ చేసిన వ్యాఖ్యలే ఇవి. అలస్కా సమావేశంలో సీజ్ ఫైర్ కు అంగీకరించకపోతే ఖచ్చితంగా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని పుతిన్పై బెదిరింపులకు దిగారు. ఈ బెదిరింపులే అలస్కా భేటీ ఫలితాన్ని ప్రభావితం చేస్తాయన్న చర్చ మొదలైంది. ఎందుకంటే పుతిన్ను బెదిరించి దారికి తెచ్చుకోలేరన్న నిజాన్ని ట్రంప్ ఇప్పటికీ గ్రహించలేకపోతున్నారు. పుతిన్ నిజంగా america కు భయపడే లీడరే అయితే ఈ యుద్ధం ఎప్పుడో ముగిసిపోయేది. ట్రంప్ ఆంక్షలు బెదిరింపులకు తలొగ్గేది లేదని పుతిన్ ఎప్పుడో తేల్చి చెప్పారు. పైగా అదనపు ఆంక్షలను ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు ఇటీవలే మాస్కో తేల్చి చెప్పింది. రష్యాపై ఇప్పటికే పెద్ద ఎత్తున ఆంక్షలు అమల్లో ఉన్నాయని, వాటిని తాము సమర్థవంతంగా ఎదుర్కొంటున్నట్లు రష్యా విదేశాంగ మంత్రి స్పష్టం చేశారు. అలాంటిది ఇప్పుడు కూడా రష్యా అధినేతని భయపెట్టి దారికి తెచ్చుకోవాలన్న వ్యూహంతోనే అలస్కాలో భేటీ అయితే అది వర్కౌట్ అయ్యే ఛాన్సే లేదు. పుతిన్తో చర్చల్లో ఏమాత్రం తలపొగరు చూపించినా వార్ జోన్ షేక్ అవ్వడం ఖాయం.